చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప, నీ చిన్ననాటి ముద్దు పేరు లాలీపాప. ఏంటి కవితలు చెప్తున్నానా లేకపోతే సినిమా పాటలు పాడుతున్నానా అని అర్థం కావడం లేదా? లేదు, ఇది కవిత కాదు, సినిమా పాట కాదు. కానీ సినిమా పాట అయినప్పటికీ నెటిజన్లు ఒక స్టార్ హీరోయిను అలాగే ఒక ప్రముఖ పొలిటీషియన్ని ఉద్దేశించి పాడుతున్నారు. ఎవరా అనుకుంటున్నారా? ఆవిడ ఎవరో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి రోజా గురించి. ఏంది రోజా గురించి అలాంటి పాటలు పాడుతున్నారు అని మీకు అనుమానం రావచ్చు. కానీ కొంతమంది పాడుతున్న పాటలు అయితే ఇలాంటివే. ఎందుకంటే ఆవిడ ఫారెన్ వెళ్ళినట్టున్నారు, ఎలక్షన్లు అయిపోయి ఆవిడ ఎలక్షన్లో ఓడిపోయి నగరిలో ఆవిడ ప్రభావం తగ్గిపోయి ఇవన్నీ జరిగిన తర్వాత క్రమక్రమంగా ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు ఆవిడ ఫారెన్ ట్రిప్ ఎంజాయ్ చేస్తున్నట్టుగా ఒక భోగట్ట అయితే వినిపిస్తోంది. ఆ ఫారెన్ ట్రిప్లో భాగంగానే ఆవిడ చాలా షార్ట్ గౌను వేసుకుని ఫారెన్లో రోడ్ల వెంట తిరుగుతున్న ఫోటో ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తుంది. ఆ ఫోటో చూసిన వాళ్ళంతా రోజాని ట్రోల్ చేస్తున్నారు, చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప అని. మామూలుగా అయితే అసలు ఈ పాట రమ్యకృష్ణది, ఓ సినిమాలో రమ్యకృష్ణ రమ్యకృష్ణ మీద చిత్రీకరించిన పాట. కానీ రోజా కోసం వాడుకుంటున్నారు ఇప్పుడు పాటని చాలామంది కూడా. సో ఎందుకంటే ఆవిడని అంతటా ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు జనరల్గా. కానీ ఆవిడ మాటలు ఒకప్పుడు ఆవిడ ఇక్కడ భూమా అఖిలప్రియని కావచ్చు, లేదా ఇంకొక ఇంకొక పొలిటికల్ లీడర్ని ఉద్దేశించి కావచ్చు, సరైన బట్టలు వేసుకోవడం లేదు అని చెప్పేసి ఆవిడ మాట్లాడిన మాటలు ఇప్పుడు ఆవిడకే బూమరాంగ్ అయ్యి వచ్చి తగులుతున్నాయి. సో ఆవిడ ఇప్పుడు ఫారెన్ ట్రిప్ వెళ్ళి చిన్న గౌన్ వేసుకుని అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు నేచర్ని. అక్కడ ఫారెన్లో రోడ్ల వెంట చాలా హాయిగా తిరుగుతున్నారు. ఈ క్రమంలో మరి ఆవిడే ఫోటో తీయించుకొని ఎప్పుడు మనం లైమ్ లైట్లో ఉండాలి కదా అని రిలీజ్ చేయించుకున్నారో, లేకపోతే ఎవరన్నా ఫోటో తీసి దాన్ని ఇంటర్నెట్లో పెట్టారో పోస్ట్ చేశారో తెలియదు. కానీ ఇప్పుడు ఆ ఫోటో అయితే మాత్రం వైరల్ అవుతోంది బాగా. పైగా ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే జనసేన వాళ్ళు కావచ్చు, రోజాని ట్రోల్ చేస్తున్నారు, దొరికిపోయింది కదా అని చెప్పేసి. అయితే ఇంకొక వార్త కూడా రోజా గురించి బాగా హైలైట్ అవుతోంది. ఏంటంటే ఏదైతే నగర నియోజకవర్గంలో ఆవిడ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఘోర పరాజయాన్ని చవిచూసిందో, ఈ పరాజయం తర్వాత నగర నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇటు ఆవిడకి సపోర్ట్ చేయటం లేదు, ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఆవిడకి సపోర్ట్ చేయరు అనుకోండి, అది వేరే విషయం. ఇటు సొంత పార్టీ వాళ్ళు కూడా సపోర్ట్ చేయటం లేదు. ఎందుకని అంటే ఎలక్షన్ ముందు ఆవిడ చేసిన అవినీతి కావచ్చు, లేకపోతే ఆవిడ చేసిన పెత్తందారీ పనులు కావచ్చు, ఇవన్నీ ఆవిడకి ఎదురు తగులుతున్నాయి, ఆవిడ ఓడిపోతారు అని చెప్పేసి ప్రతి ఒక్క సర్వే, అంటే ఆల్మోస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫర్గా ఇచ్చిన సర్వేలు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్పిన సర్వేలు కావచ్చు, చాలా వరకు అన్ని సర్వేల్లోనూ ఆవిడ ఓడిపోతుంది అని చెప్పిన సమయంలో ఆవిడ దాన్ని చక్కగా డైవర్ట్ చేయడానికి అని చెప్పేసి మా పార్టీ నుంచే నన్ను ఓడించడానికి ట్రై చేస్తున్నారు, మా పార్టీలోని నాయకులే జగన్ గారి అండ చూసుకొని అటు జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఎయిర్పోర్ట్లో కలిసి వస్తారు, ఇక్కడికి నాకు ఎగనెస్ట్గా పనిచేస్తారని చెప్పేసి ఆవిడ ఎలిగేషన్ చేశారు. ఒకవేళ నిజంగా ఆవిడ అన్నట్టుగా ఆవిడ వంద సినిమాల్లో చేసిన స్టార్ హీరోయిన్ని నేను లైమ్ లైట్లో ఉండడానికి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయాల్సిన అవసరం లేదని ఆవిడ పదే పదే చెప్తుంటారు. సో అయితే ఆవిడ నిజంగా వంద సినిమాల్లో చేసిన స్టార్ హీరోయిన్ అయి ఉండి, ఆవిడ మంత్రి అయి ఉండి, ఆవిడ సీనియర్ పొలిటీషియన్ అయి ఉంటే ఆవిడ చెప్పేవన్నీ ఇవన్నీ నిజాలే అయితే గనక ఆవిడకి ఆవిడకి అగనెస్ట్గా ఇంతమంది ప్రచారం చేసినా ఆవిడ ఖచ్చితంగా గెలిచి తీరాలి కదా. ఆవిడ ఓడిపోవడానికి రీజన్ ఏంటి? ఆవిడ చేసుకున్న స్వయంకృత అపరాధం, కానీ దానిని పక్క వాళ్ళ మీదకి నెట్టాలి అని చెప్పేసి ఒక ఆలోచన. ఇవన్నీ కూడా ఆవిడకి బెడిసి కొట్టాయి. ఈ క్రమంలో మరి నగరిలో పోటీ చేయటం అయితే అసంభవం అనేది తేలిపోయింది. నగరి కాకుండా పక్కన ఏదైనా నియోజకవర్గం చూసుకుందామంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరూ ఆవిడని రానిచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఏ నియోజకవర్గానికి సంబంధించి ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎప్పటి నుంచో పాతుకుపోయి ఉన్నారు. సో ఇలాంటి టైంలో ఆవిడ వేరే నియోజకవర్గంలోకి వెళ్ళి పోటీ చేసే అవకాశం కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో శూన్యమని చెప్పుకోవాలి. సో దీని నుంచి బయటపడాలి కాబట్టి ఆవిడ ఆవిడ తమిళనాడు వెళ్ళిపోతున్నారు అంటే పుట్టింట్లో వ్యాపారం అయిపోయింది, రాజకీయ జీవితానికి గుండు సున్నా చుట్టేశారు, ఇక మెట్టినింట చూసుకోవాలి, ఏదన్నా ప్రతాపం ఉంటే అక్కడ తేల్చుకోవాలి అన్నట్టుగా భావిస్తున్నారట రోజా అని చెప్పేసి టాక్ నడుస్తుంది నగరిలో. ఈ క్రమంలోనే రోజా భర్త సెల్వమణి తమిళనాడుకు చెందిన వ్యక్తి కాబట్టి తమిళనాడులో మూడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఆ మూడు రాజకీయ పార్టీలతోటి రోజా మంతనాలు జరుపుతున్నారు అని చెప్పి ఒక టాక్ కూడా వినిపిస్తుంది. ఏడీఎంకే, డిఎంకే, అలాగే విజయ్ కొత్తగా పార్టీ పెట్టబోతున్నారు అని ఒక వార్త వస్తుంది కాబట్టి విజయ్కి సంబంధించిన అంటే విజయ్ పార్టీకి సంబంధించిన నాయకులతో కూడా ఆయనకు ఎవరైతే సన్నిహితులుగా ఉంటారో వాళ్ళతో కూడా రోజా చర్చలు జరుపుతున్నారు అని చెప్పేసి ఒక టాక్ వినిపిస్తుంది. అయితే ఒకవేళ రోజా గనక తన నోటిని అదుపులో పెట్టుకుని ఉంటే ఇక్కడ ఏదైతే జనసేన పార్టీ ఉందో ఆ పార్టీలో చేరే అవకాశం ఉండుండేది. గతంలో ఆవిడ అటు జనసేనను కావచ్చు, ఇటు టీడీపీని కావచ్చు ఏకిపారేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే అసలు అనరాని మాటలు అన్నారు. పైనుంచి అధిష్టానం నుంచి వచ్చే ఆర్డర్స్ని ఆవిడ అమలు చేస్తూ, అంటే వాళ్ళని తిట్టండి వీళ్ళని తిట్టండి అని చెప్పేసి ఆర్డర్స్ వచ్చినప్పుడు ఆవిడ ఆ ఆర్డర్స్ని ఫాలో అయిపోయి పొలిటికల్ పార్టీస్ని అన్నింటినీ ఇష్టారాజ్యంగా నోరుంది కదా అని చెప్పేసి తిట్టిపోశారు. సో అవి ఇప్పుడు ఆవిడకి శాపాల్లాగా పరిణమించినాయి. సో ఇలాంటి టైంలో ఆవిడ అటు తెలుగుదేశంలోకి కానీ ఇటు జనసేనలోకి కానీ బీజేపీలోకి కానీ వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. సో ఇక్కడ ఆ పరిస్థితి ఉంది కాబట్టి తమిళనాడులో అయితే ఇప్పుడు కొత్తగా పెడుతున్న విజయ్ పార్టీలో ఆవిడ చేరే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది అంటున్నారు. అందుకు రీజన్ ఏంటంటే ఇటు డిఎంకేలో కావచ్చు అటు ఏడిఎంకేలో కావచ్చు ఈవిడ ఆ పార్టీలోకి వెళ్ళాలంటే ఆ పార్టీల మీద కూడా కొంతమేరకు అవినీతి ఆరోపణలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న విజయ్ కొత్తగా పార్టీ పెట్టబోతున్నారు కాబట్టి ఆ పార్టీలో అయితే ఎటువంటి అవినీతి మరకలు లేవు. సో కాబట్టి ఈ పార్టీలో అయితే కాస్త బాగుంటుందేమో అని చెప్పి ఆలోచన కూడా ఆవిడ చేస్తున్నారట. పైగా ఇంకోటి ఏంటంటే ఇటు డిఎంకే కావచ్చు, ఏడిఎంకే కావచ్చు, విజయ్ పార్టీ కావచ్చు, ఈ మూడిట్లో ఏ పార్టీలోకి వెళ్ళినా రోజాకి కొంచెం చేదు అనుభవం అయితే తమిళనాడులో కొత్తలో ఎదుర్కొనక తప్పదు అనే మాట కూడా వినిపిస్తుంది. ఎందుకంటే అక్కడ తమిళనాడులో కూడా రోజా రజనీకాంత్తో సున్నం పెట్టుకున్నారు. ఒకటి రెండు సార్లు రజనీకాంత్ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, చంద్రబాబు గారికి అనుకూలంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో వాటిని డిఫెండ్ చేసే క్రమంలో రోజా ఎప్పుడూ అదుపు తప్పే మాట్లాడతారు కదా. సో అదే క్రమంలో రజనీకాంత్ గారి మీద కూడా ఆవిడ నాలుకని అలా చాపారు. సో బయట కూడా ఎయిర్పోర్ట్లో ఆవిడ నాలుకను బయటపెట్టి ఆవిడ స్టైల్లో ఎలా అయితే ఎగతాళిగా హేయంగా కొంచెం సైగలు చేస్తారో అలాంటి సైగలు రజనీకాంత్కి సంబంధించి ప్రశ్నలు విలేకరులు అడిగినప్పుడు కూడా ఆవిడ అలాంటి సైగలే చేశారు. సో ఇప్పుడు రజనీ ఫ్యాన్స్ కూడా రోజా మీద గుర్రుగా ఉన్నారు. గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లప్పుడు, అంటే మొన్న ఈ మధ్య తాజాగా జరిగిన ఎలక్షన్లో నగరి నియోజకవర్గం అనేది తమిళనాడుకి బోర్డర్గా ఉంటుంది. సో అక్కడ తమిళనాడు ఓటర్స్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే తమిళ్ తెలిసిన ఓటర్స్ ఎక్కువ మంది ఉంటారు. అంటే వాళ్ళ భాష తమిళ భాషే, కానీ వారి సభ్యత్వం మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఓటర్ సభ్యత్వం ఉంటుంది. సో అలాంటి వాళ్ళు అంటే వాళ్ళంతా కూడా రజనీకాంత్ ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి రోజా గతంలో ఏదైతే రజనీకాంత్ గారి మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేసున్నారో ఆ వ్యాఖ్యల్ని మనసులో పెట్టుకుని ఆవిడ ఓటమికి ఎక్కువగా కృషి చేశారని కూడా టాక్ వినిపిస్తుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రోజా గారు అటు తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళినా కానీ పెద్దగా ఫలితమైతే ఉండదు అని మాత్రం రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో దీని గురించి మరి ఆవిడ ఫారెన్ నుంచి తిరిగి ఒకవేళ ఆవిడ నిజంగానే ఫారెన్లో ఉండుంటే, ఆవిడ ఆ చిన్న చిన్న బట్టలు వేసుకుని అక్కడ ఎంజాయ్ చేస్తుంటే గనక ఆవిడ తిరిగి వచ్చాక ఈ వ్యాఖ్యల మీద అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన వాళ్ళు చేస్తున్న ట్రోలింగ్ మీద ఏం మాట్లాడతారో, అలాగే ఆవిడ తమిళనాడుకి వెళ్ళిపోతున్నారు, ఇక బిషాణ ఏపీలో ఎత్తేసి తమిళనాడులో డేరా వేయబోతున్నారు, రాజకీయ డేరా తమిళనాడులో వేయబోతున్నారు అంటూ వస్తున్న వార్తల మీద కానీ ట్రోలింగ్స్ మీద కానీ ఆవిడ ఏమంటారో వేచి చూడాలి. అలాగే రోజా ఏపీని వదిలిపోయి తమిళనాడులో పాగా వేయబోతున్నారా అని అనే దాని మీద మీ కామెంట్ కూడా తెలియచేయండి.